రద్దీగా ఉన్న విమానంలోకి ఒక అందమైన ప్రయాణికురాలు ప్రవేశించి తన సీటు కోసం వెతకసాగింది. రెండు చేతులు లేని ఒక వ్యక్తి పక్కన తన సీటు ఉండటాన్ని చూసి అతని పక్కన కూర్చోవడానికి సందేహించింది. ఆ అందమైన స్త్రీ హెయిర్ హోస్టెస్ని పిలిచి, నేనిక్కడ కూర్చొని సుఖంగా ప్రయాణం చేయలేను, నా సీటును మార్చగలరా అని అడిగింది. మేడం, దయచేసి కారణం తెలుసుకోవచ్చా అడిగింది హెయిర్ హోస్టెస్. ఇలాంటి వారంటే నాకు అసహ్యం, వీరి పక్కన కూర్చొని ప్రయాణించడం నాకు ఇష్టముండదు అంది ఆ అందమైన స్త్రీ. చూడటానికి హుందాగా, అందంగా, నాగరికంగా కనిపిస్తున్న ఆమె నోటి నుండి వచ్చిన ఈ మాటలను విని ఎయిర్ హోస్టెస్ చాలా ఆశ్చర్యపోయింది. ఆ అందమైన స్త్రీ మళ్ళీ తనకి సీటు వద్దంటూ మరో సీటు కావాలని డిమాండ్ చేసింది. కొద్దిసేపు ఓపిక పట్టండి, నేను మీ కోరికను నెరవేర్చే ప్రయత్నం చేస్తాను అని హెయిర్ హోస్టెస్ ఎక్కడైనా సీటు ఖాళీగా ఉందేమోనని వెతికింది. కానీ ఎక్కడా దొరకలేదు. ఆ హెయిర్ హోస్టెస్ తిరిగి వచ్చి, మేడం, ఈ ఎకానమీ క్లాస్లోని సీట్లన్నీ పూర్తిగా నిండిపోయాయి. అయినా మా విమానంలో ప్రయాణించే వ్యక్తుల కంఫర్ట్ కోసం పూర్తి స్థాయిలో ప్రయత్నించడం మా పాలసీ. కెప్టెన్తో మాట్లాడి వచ్చి చెబుతాను, కాస్త ఓపిక పట్టండి అంటూ కెప్టెన్ దగ్గరికి వెళ్ళింది. కొన్ని క్షణాల తర్వాత తిరిగి వచ్చి, మేడం, మీకు కలిగిన అసౌకర్యానికి చింతిస్తున్నాం. ఈ విమానం మొత్తంలో ఫస్ట్ క్లాస్లోని ఒకే సీటు ఖాళీగా ఉంది. మా వాళ్లతో మాట్లాడి ఒక అసాధారణమైన నిర్ణయం తీసుకున్నాం. ఒక ఎకానమీ క్లాస్లోని వ్యక్తిని ఫస్ట్ క్లాస్లోకి పంపడం మా కంపెనీ చరిత్రలోనే మొదటిసారి. ఆ అందమైన స్త్రీ ఆనందంగా ఏదో చెప్పబోయే లోపల ఎయిర్ హోస్టెస్ ఆమె పక్క సీట్లో కూర్చున్న వ్యక్తితో, సార్, దయచేసి ఎకానమీ క్లాస్ నుండి ఫస్ట్ క్లాస్లోకి రాగలరా? ఒక సంస్కారం తెలియని వారి పక్కన కూర్చొని ప్రయాణించవలసిన దురదృష్టాన్ని మేం మీకు తప్పించాలనుకుంటున్నామంది. ఎయిర్ హోస్టెస్ మాటలు విన్న మిగతా ప్రయాణికులందరూ ఒక్కసారిగా చప్పట్లు చరుస్తూ ఆ నిర్ణయాన్ని స్వాగతించసాగారు. ఆ అందమైన స్త్రీ ముఖం పాలిపోయింది. అప్పుడు ఆ వ్యక్తి లేచి నిలుచొని, నేనొక మాజీ సైనికుడిని. కాశ్మీర్ బార్డర్లో జరిగిన బాంబ్ బ్లాస్ట్లో నా రెండు చేతులు కోల్పోయాను. మొదట ఈమె మాటలు విన్న తర్వాత ఇలాంటి వాళ్ల కోసమా మా జీవితాన్ని పణంగా పెట్టింది అనిపించింది. కానీ మీ అందరి ప్రతిస్పందన చూశాక దేశం కోసం నా రెండు చేతులను కోల్పోయినందుకు గర్వపడుతున్నాను అంటూ ప్రయాణికుల చప్పట్ల మధ్య ఫస్ట్ క్లాసులోకి వెళ్ళిపోయాడు. ఆ అందమైన స్త్రీ రెండు సీట్లలోనూ ఒక్కతే సిగ్గుతో కూలబడిపోయింది.